హనుమాన్ చాలీసా ఇప్పటివరకు మనం భయాన్ని ఎలా ఓడిస్తుందో, మనసును ఎలా బలపరుస్తుందో, మనల్ని మనమే ఎలా మార్చుకుంటామో ఇప్పటివరకు మనం చూశాం. ఇప్పుడు ఆరో భాగంలో మన జీవితంలో వచ్చే అపజయాలు, అవమానాలు, ఓటములు ఎలా ఎదుర్కోవాలో హనుమాన్ చాలీసా ఏమి చెబుతుందో తెలుసుకుందాం. హనుమంతుడు ఎప్పుడూ ఓడిపోలేదా? చాలామంది అనుకుంటారు హనుమంతుడు అంటే ఎప్పుడూ విజయం, ఎప్పుడూ శక్తి. కాని నిజం ఏంటంటే హనుమంతుడికి కూడా అవమానాలు ఎదురయ్యాయి, సవాళ్లు ఎదురయ్యాయి. లంకలో రావణుడి సభలో వాలును కాల్చారు, అవమానించారు. కాని హనుమంతుడు కోపంతో కాదు, ధైర్యంతో స్పందించాడు. ఇదే హనుమాన్ చాలీసా నేర్పే మొదటి పాఠం. అవమానం ఎదురైనప్పుడు హనుమాన్ చాలీసా ఏమి చెబుతుంది? హనుమంతుడు అనలేదు, నన్ను ఇలా ఎలా అవమానిస్తారు? అతను అనుకున్నాడు, ఇది కూడా రామకాజు. మన జీవితంలో కూడా అవమానం వచ్చినప్పుడు చాలీసా చెబుతుంది, ప్రతీకారం కాదు, సహనం, ధైర్యం. ఇదే నిజమైన శక్తి. ఇలాంటి లోతైన భక్తి కథలు మీకు నచ్చితే ఇప్పుడే వీడియోకి లైక్ చేయండి సార్. మీ లైక్ మా కంటెంట్కు పెద్ద ప్రోత్సాహం. హనుమాన్ చాలీసా మరియు అపజయం. ఒకసారి మనిషి ఓడిపోతే తనమీదే నమ్మకం పోతుంది. హనుమాన్ చాలీసా అప్పుడు చెబుతుంది, నువ్వు ఓడిపోయావు, కానీ నువ్వు నీ ప్రయత్నం ఆపకూడదు. హనుమంతుడు లంకలో ఒంటరిగా ఉన్నాడు, కానీ వెనక్కి తగ్గలేదు. అందుకే చాలీసా చదివే వారికి ఓటమి తాత్కాలికం, ధైర్యం శాశ్వతం. నిజ జీవిత కథ. ఒక చిన్న వ్యాపారికి అప్పులు, నష్టాలు, అవమానం. ఒకరోజు అతను అన్నాడు, ఇక జీవితం వదిలేయాలనిపిస్తోంది. అతని తండ్రి ఒక్క మాట అన్నాడు, రోజూ హనుమాన్ చాలీసా చదువు, మిగతావన్నీ తర్వాత చూద్దాం. రోజులు గడిచాయి. వ్యాపారం మారలేదు, కానీ మనిషి మారాడు. అతను మళ్లీ ప్రయత్నించాడు, నెమ్మదిగా నిలబడ్డాడు. అప్పుడతనికి అర్థమైంది, చాలీసా సమస్యలను కాదు, మనిషిని నిలబెడుతుంది. ఇలాంటి నిజ జీవిత భక్తి కథలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. బెల్ ఐకాన్ ఆన్ చేస్తే ప్రతి వీడియో మీకు చేరుతుంది. హనుమాన్ చాలీసా మరియు భవిష్యత్ భయం. ఈ రోజుల్లో మనుషులను చంపేది శత్రువు కాదు, భవిష్యత్ భయం. హనుమాన్ చాలీసా చెబుతుంది, రేపు గురించి ఆలోచించకు, ఈ రోజు ధైర్యంగా ఉండు. హనుమంతుడు రేపు ఏం జరుగుతుందో ఆలోచించలేదు. ఈ క్షణంలో రామకాజు చేశాడు. తులసీదాసు ఆరో భాగం సందేశం. తులసీదాసు అన్నాడు, హనుమాన్ చాలీసా నిన్ను గెలిపించడానికి కాదు, నిన్ను వదలనివ్వకుండా నిలబెట్టడానికి. నిలబడిన వాడే ఒకరోజు గెలుస్తాడు. అత్యంత శక్తివంతమైన ముగింపు. హనుమాన్ చాలీసా అంటే ఓడిపోని మనసు, విరగని ధైర్యం, తగ్గని భక్తి. శ్రీరాముడు మన విశ్వాసం, హనుమంతుడు మన అజేయత. ఈ వీడియో మీ మనసును తాకితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.